నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది EVEREST NEWS, తెలుగు వారి గుండె చప్పుడు.
ఆశిస్తున్నాను. Thank you.
Print media, electric media, press వారు అందరితోటి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే చెప్పారు చిన్నబాబు గారు, వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లేది, నిజాన్ని నిర్భయంగా తెలియజేసేది మీరే. ఆ పాత్రలో మీరు ఏమాత్రము అశ్రద్ధ వహించక నిజాన్ని నిర్భయంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, వాస్తవాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, న్యాయాన్ని ధర్మాన్ని పరిపాలించే విధంగా ఈ రాష్ట్రం ఉండే విధంగా మీరు సహకరించండి. దయచేసి మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, న్యాయం గెలవాలి, అన్యాయం నశించాలి అనే నినాదంతో మీరందరూ కూడా పనిచేయండి. అతి సామాన్యుడికి కూడా ఈ సమాచార శాఖ ద్వారా మీరిచ్చే సమాచారం ద్వారా వారిలో అవేర్నెస్ వస్తుంది, వాస్తవాలు తెలుసుకుంటారు. వాస్తవాలను బట్టి మనం ఎలా నడుచుకోవాలి, మనం ఎలా ఉండాలనే భావన కూడా వారికి కలుగుతుంది. అందుచేత మీరందరూ కూడా నిజాన్ని నిర్భయంగా రాయండి, ప్రచురింపజేయండి. మిమ్మల్ని కోరుకునేది ఒక్కటే, మీరంటే నాకు గౌరవం, మీ సహకారం మాకు కావాలని ఇప్పుడే చెప్పారు చిన్నబాబు గారు. మీ సహకారం మాకుంటే మాకు అన్ని రకాలుగా ఉపయోగంగా ఉంటుంది, మేము సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటానికి అవకాశం కలుగుతుందని చెప్పి తెలియజేశారు. మీరందరూ కూడా సహకరించండి. మరి ఈరోజు నేను ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా పోటీ మీరు బలపరిచి మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళి నా విజయానికి కూడా మీ వార్తల ద్వారా సహకారాన్ని అందించాలని తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అంజిబాబు గారు ఆయన ఒక్కడే వెళ్ళిపోతారు, కనీసం ఎవరిని కేకేయరు, ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియాని కానీ గతంలో మీరు నాకు చెప్పిన సంఘటనలు ఉన్నాయి. అటువంటి పరిస్థితి ఏమి ఉండదు. మీ అందరికీ తెలియజేసే మీ అందరి సహకారంతో ముందుకు సాగటం జరుగుతుంది. మరి ఈరోజు నేను శాసనసభ్యుడిగా పోటీ చేయటానికి నన్ను పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించి అవకాశం కల్పించారు. ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయాలని చెప్పి కోరుకున్నారు. వారి కోరిక మేరకు నేను పోటీలో నిలబడటం జరిగింది. నేను గత 10 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా పనిచేశాను. పనిచేసినప్పుడు ఎప్పుడూ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరి మీద కక్ష కారణ్యాలు చూపించలేదు. ఎవరు వచ్చినా అతి సామాన్యుడు వచ్చినా పనిచేసి పంపించాను. అభివృద్ధి విషయంలో ప్రాధాన్యత వహించి 2009 నుంచి 14 వరకు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను అభివృద్ధి చేశాను. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఆశించిన స్థాయిలో అభివృద్ధి చేయలేకపోయాను. ఎందుకంటే ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు మరణించడం, తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రులు మారటం, ఆశించిన స్థాయిలో చేయలేకపోయాను. అయినా సరే అభివృద్ధి చేశాను. ఇప్పుడు భీమవరానికి ప్రధాన సమస్య అయిన రాయలం డ్రైన్ 2 టౌన్లో ఆ రాయలం డ్రైన్ పక్కంట వెళ్తుంటే ముక్కులు పగిలిపోయేవి. అటువంటి డ్రైన్కి క్లోజర్ డ్రైన్ తీసుకొచ్చాను. మిరామి కోడికి వాల్ కట్టించాను. నాయుడుపాలెం దగ్గర బ్రిడ్జి ఆగిపోతే నరసింహరాజు గారి టైంలో ఫౌండేషన్ వేసిన నాయుడుపాలెం బ్రిడ్జిని తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత కూడా పని అవ్వకపోతే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా చాలాసార్లు సెక్రటరీ చుట్టూ తిరిగి అది రీటెండర్ పిలిపించి ఆ బ్రిడ్జి పూర్తి చేయడం జరిగింది. ఆ బ్రిడ్జి ఫస్ట్ వైట్ లైన్ మీద బ్రిడ్జిగా తయారైంది. దానివల్ల 3 జిల్లాలకు ఉపయోగం ఏర్పడింది. తర్వాత 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశంలో శాసనసభ్యుడిగా పనిచేశాను. శాసనసభ్యుడిగా పనిచేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అత్యధిక నిధులు తీసుకొచ్చి వీరవాసరం మండలాన్ని, భీమవరం మండలాన్ని, భీమవరం పట్టణాన్ని బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాం. వేల కోట్లు తీసుకొచ్చాం. చిన్నబాబు గారి ఆధ్వర్యంలో భీమవరం మున్సిపాలిటీని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాం. మేము వచ్చిన తర్వాతే భీమవరం మున్సిపాలిటీలో అన్ని సిమెంట్ రోడ్లు వచ్చినాయి. మేము ఏ రోడ్డు వేసినా కూడా అన్ని సిమెంట్ రోడ్లు వేయించాను. నా టైంలో 9500 ఇళ్ళు పేదవారికి ఇచ్చాం. పేదవారికి ఇచ్చిన ఇళ్ళు మేము నిర్మించి పూర్తి చేసినా కూడా అవి ఇప్పటికీ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. రంగు మాత్రం మార్చారు అంతే. అభివృద్ధి అనేది ధ్యేయంగా పనిచేయటం జరిగింది. వీరవాసరం మండలంలో 24 గ్రామాలు 80% సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. భీమవరం మండలంలో 25 గ్రామాలు 80% సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. కొన్ని గ్రామాల్లో అయితే 100% సిమెంట్ రోడ్లు వేశాం. అంత అభివృద్ధి చేశాం. మరి భీమవరం పట్టణాన్ని సుందరీకరణ చేయాలి అనే ఆలోచనతోటి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాం. 100 కోట్లతోటి అమృత స్కీమ్ తీసుకొచ్చి కొత్త పైప్ లైన్ వేసి 3 కొత్త ఓహెచ్ఆర్లు నిర్మించడం జరిగింది. ఆ ఓహెచ్ఆర్లు ఇప్పుడు ప్రారంభోత్సవం చేసేది మేము నిర్మించినవే. అలాగే మరి మన భీమవరానికి గరకపర్రు రోడ్డు అంటే ఒక ప్రమాదమైన రోడ్డు, ఒక రెడ్ లైట్ ఏరియా. అటువంటి రోడ్ని 4 లైన్ చేసి బీవీరాజు కాలేజీ వరకు బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం జరిగింది. మరి భీమవరం పట్టణానికి ఎవరైనా వస్తే 10 నిమిషాల్లో పని చేసుకుని మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్ళి సుఖంగా ఉండాలని ఆలోచన చేసి భీమవరం నుంచి లోసరికి డబల్ రోడ్డు, దొంగపండి నుంచి భీమవరానికి డబల్ రోడ్డు, భీమవరం నుంచి కాళీపట్నానికి డబల్ రోడ్డు, భీమవరం నుంచి మత్స్యపురి మీదుగా నర్సాపురానికి డబల్ రోడ్డు, వెంప నుంచి భీమవరం రావడానికి డబల్ రోడ్డు, నవుడూరు నుంచి అండలూరు మీదుగా వేండ్ర మీదుగా గొల్లకోడేరు మీదుగా భీమవరానికి డబల్ రోడ్డు, అన్ని రోడ్లు వేసి, అంటే నా ఆలోచన ఏంటంటే భీమవరం వచ్చేవారు ఎంతో అభివృద్ధి చెందుతుంది, భీమవరం పట్టణం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది, ఒక ఆక్వా హబ్గా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారవుతుంది అని ఆలోచన చేసి ఇటువంటి రోడ్లన్నీ కూడా నిర్మించడం జరిగింది. మేము వేసిన రోడ్ల మీద కనీసం ఇప్పుడు ప్యాచ్ వర్క్ చేయలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పుడు చెప్పుకుంటుంది, మేము ఎంతో అభివృద్ధి చేస్తున్నాం, మేము బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నామని చెప్పి బటన్ నొక్కితే మేము సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తుంది. ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు చేసినవే. అభివృద్ధి అనేది శూన్యం, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయింది, అవినీతిలో నిండిపోయింది. ఈ రాష్ట్రాన్ని రక్షించవలసిన బాధ్యత ఉంది.
దానికోసమే పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని రక్షించాలని ఆలోచన చేసి తల వంచుకుని 21 సీట్లుగా ఒప్పుకొని ఆయన ఉమ్మడి అభ్యర్థులు నిలబెట్టడం జరిగింది. ఈ రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోవాలని చెప్పి ఆయన ఆలోచన చేశారు. ఖచ్చితంగా మేము ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు నాయకత్వం వహిస్తారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. వారి నాయకత్వంలో రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. పోలవరం ఆగిపోయింది, అమరావతి ఆగిపోయింది. అవన్నీ పూర్తి చేయాలంటే కేంద్ర సహకారం కావాలి. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కేంద్ర సహకారం కావాలి. అందుకనే వారితో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఈ రాష్ట్రం అభివృద్ధి చేయడం కోసం, ఈ రాష్ట్రాన్ని పట్టిన పీడ వదిలించడం కోసం మూడు పార్టీల కలయికతో ప్రయాణం చేస్తున్నాయి. మా విజయానికి మీరందరూ కూడా సహకరించండి. విజయం ఖాయం ఖాయం అని ఎందుకు ఖచ్చితంగా చెప్తున్నానంటే 2019లో తెలుగుదేశానికి 54,000 ఓట్లు వచ్చినాయి, నాకు జనసేన పార్టీకి 64,000 ఓట్లు వచ్చినాయి, వైఎస్ఆర్సీపీకి 70,000 ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు మూడు పార్టీలు కలిసినాయి. మూడు పార్టీలు కలిస్తే 1,15,000-16,000 ఓట్లు ఉన్నాయి. అది కాకుండా ఇప్పుడు తెలుగుదేశం మీద ఆదరణ పెరిగింది, జనసేన పార్టీ మీద విపరీతమైన ఆదరణ వచ్చింది, వైఎస్ఆర్సీపీ మీద ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకత దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మేము అధికారంలో రావటం ఖాయం, నా విజయం ఖాయం. నా విజయానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి నా విజయానికి తోడ్పడండి. నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత భీమవరం నియోజకవర్గానికి చెప్పేది ఒకటే, న్యాయంగా ధర్మంగా అవినీతి అనేది లేకుండా, అక్రమాలు దౌర్జన్యాలు లేకుండా నిజాయితీతో పరిపాలిస్తాను. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఆఫీస్ తెరిచి ఆఫీసులో ఉంటాను, ప్రజలకు అందుబాటులో ఉంటాను. అతి సామాన్యుడు, కులం మతం వర్గం ప్రాంతం లేకుండా అతి సామాన్యుడు వచ్చిన వారికి సేవలు అందిస్తాను, వారి సమస్యలు పరిష్కరిస్తాను. రాగల రోజుల్లో చక్కని భీమవరం తయారు చేయడానికి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాను. ఒక ఆక్వా హబ్గా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా కూడా తయారు చేస్తాను. రాగల రోజుల్లో భీమవరానికి ఆక్వా యూనివర్సిటీ తీసుకురావడం కూడా ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం చేయటమే కాదు, ఖచ్చితంగా తీసుకువస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, మన భీమవరం ప్రాంతంలో సుమారుగా 150 మంది ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ కానీ మిత్రులు ఉన్నారు.
వీరందరికీ కూడా పూర్తి సహకారాన్ని అందిస్తాను. దీనిలో చాలామంది పేదవారు ఉన్నారు. ఆ పేదవారికి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాను. దానికి ఒక సమస్య సోదరుడు తెలియజేశారు. మాకు తెల్ల కార్డులు ఉండవండి, తెల్ల కార్డు లేని వారికి ఇళ్ల స్థలం అర్హత లేదని చెప్తారు అంటున్నారు. మీకు సర్టిఫికేట్ ఉంటే చాలు, కార్డు లేకపోయినా కార్డు ఉన్నా కూడా మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేసే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అవసరమైతే నేను ప్రత్యేకంగా మీకు ఒక కాలనీ ఏర్పాటు చేసి జర్నలిస్ట్ కాలనీ అని పేరు పెట్టి ఆ కాలనీలో మీ అందరూ స్థిర నివాసం ఉండే విధంగా ఏర్పాటు చేయడానికి కూడా ఆలోచన చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. మరి మీ మిత్రుల సహకారంతో మా నాయకులు బీజేపీ, జనసేన, తెలుగుదేశం సహకారంతో మా విజయాన్ని సాధించడానికి మీరందరూ కూడా సహకరించాలని, ముఖ్యంగా మిమ్మల్ని కోరుకునేది అంటే వాస్తవాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళండి, నిజాలు నిర్భయంగా రాయండి, అక్రమాలు రాయకండి, అన్యాయాలు సపోర్ట్ చేయకండి. మీరు న్యాయంగా పరిపాలించే వారికి సహకరించాలని చెప్పి కోరుతూ, మరి ఈరోజు ఎంతమంది మిత్రులు వచ్చి మీరు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరూ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
అంజిబాబు గారు, మీరు గత కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఒక ప్రముఖ నాయకుడికి, తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఒక ప్రముఖ నాయకుడు అభివృద్ధికే ఉపయోగపడ్డారు అంజిబాబు గారు. మిగిలిన వాళ్ళు ఎవరికి అభివృద్ధి పొందలేదని రెండు పార్టీల్లో కూడా, అప్పుడు కాంగ్రెస్ పార్టీలో నుండి మన తెలుగుదేశం పార్టీలో కూడా అభియోగాలు ఉన్నాయి.
అభివృద్ధి అనేది వ్యక్తుల మీద ఆధారపడదు. ఇవాళ ఇన్ని రోడ్లు వేశానంటే ఏ వ్యక్తి సహకారం? భీమవరానికి వచ్చే అన్ని రోడ్లు డబల్ రోడ్లు వేశానంటే ఏ వ్యక్తి సహకారం ఉంది? అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాను, వ్యక్తులతో నేను పనిచేయలేదు. కనీసం వచ్చిన వారు ఏ పార్టీ వారు, ఏ వర్గం వారు అని వాళ్ళ ముఖం వెంక కూడా చూడకుండా పనిచేసి పెట్టాను. కొన్ని వందల వేల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాను.
కొనుక్కున్నారు, కింద ప్రాంతాలకు మంచినీళ్ళు లేకుండా చేశారని.
కంగారు పడకండి, అవుతుంది కదండి పక్కన మీకు పని చేయండి.
అది
ఇది చాలా ఇంపార్టెంట్ ఒకసారి.
ప్రతిపక్షాలు చేసే ఆరోపణ తప్పితే దాంట్లో వాస్తవం లేదు. నేను మొట్టమొదటిసారి శాసనసభ్యుడిగా ఉండగా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, నాది భీమవరం నియోజకవర్గం, భీమవరం మండలం అనేది తీర ప్రాంతంలో ఉంది, వేసవికాలం వస్తే ఉప్పు నీరు వచ్చేస్తుంది, తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఒకే చోట ఉప్పు నీరు రాని చోట చెరువు తవ్వి కింద వరకు కూడా అన్ని గ్రామాలకి మంచినీళ్ళు ఇచ్చినట్లయితే శాశ్వత పరిష్కారం ఏర్పడుద్ది అని రాజశేఖర రెడ్డి గారిని కోరటం జరిగింది. వెంటనే రాజశేఖర రెడ్డి గారు ఆలోచించి, నువ్వు 50 ఎకరాలు ఎక్వైర్ చేయి, ఎక్వైర్ చేస్తే నేను శాంక్షన్ ఇస్తాను, చెరువు తవ్వుదాం, మంచినీరు ఇద్దాం అన్ని గ్రామాలకని చెప్పి రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది. వారి మాటించుకుని భీమవరం కింద ఉప్పు నీరు రాని చోట మనం ల్యాండ్ ఎక్వైర్ చేయాలని చెప్పి ఆలోచన చేసి భీమవరం నుంచి చూసుకుంటా వెళ్తే అనాకోడేరు దగ్గర ఒక 50 ఎకరాలు ఒకే చోట దొరికే అవకాశం దొరికింది. ఆ పొలం చూసి దాంట్లో 17 ఎకరాలు మా కంపెనీ ప్రసాదన్ కంపెనీ వారిది, ఇంకా 33 ఎకరాలు బయట వారిది. వారందరినీ కూర్చోబెట్టి మీరు ఈ పొలాలు ఇచ్చినట్లయితే పేదవారికి, తీర ప్రాంతం వారికి నీటి ఎద్దడి, తాగునీటి ఎద్దడి సమస్య తీరిపోతుంది, మీరు సహకరించాలని చెప్పి అడిగితే వారందరూ కూడా మేము చిన్న రైతులు, మా పొలాలు ఇవ్వం, ఈ మా తాతలు సంపాదించడం అని చెప్పి వాళ్ళందరూ చెప్పారు. 3 మీటింగులు వేశాను. మూడో మీటింగులో మీకు మంచి రేటు ఇప్పిస్తాను, మీరు ఇవ్వండి అని అడిగితే ఎంత రేటు ఇస్తారని అడిగారు. అక్కడ అప్పుడు మార్కెట్ రేటు 8 లక్షలు ఉంది ఎకరం. నేను 12 లక్షలు ఇప్పిస్తాను, మీరు ఇవ్వండి అంటే దాని మీద వాళ్ళు ఆలోచన చేసుకుని, రైతులు అంటే అమాయకంగా ఏమి ఉండరు, వాళ్ళకి సరైన న్యాయం జరగకపోతే ఇవ్వరు. వారు ఆలోచించుకుని మేము ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత వాళ్ళందరికీ అడ్వాన్సులు ఇచ్చి ఆ పొలాలు సేకరించాలని చెప్పి ఆలోచన చేశాను. ఇంతలో రాజశేఖర రెడ్డి గారు మరణించారు. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఈ స్కీమ్ మూలన పడిపోయింది. వారందరినీ, రైతులందరినీ కూర్చోబెట్టి చినమేరంలో మీటింగ్ వేసి ఈ స్కీమ్ ఆగిపోయింది, మీరు ఎవరి పొలాలు వారు తీసేసుకోండి, మేము ఇచ్చిన అడ్వాన్స్ మాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి రైతులను కోరాం. అందులో నలుగురు రైతులు మాత్రం మేము మీ అడ్వాన్స్ మీకు ఇచ్చేస్తాం, మా పొలాలు మాకు ఇచ్చేయమన్నారు. మిగతా వాళ్ళు అన్నారు, మేము మీరు ఇచ్చిన అడ్వాన్సులతోటి వేరే చోట పొలాలు కొనుక్కున్నాం, మీరే తీసేసుకోండి అన్నారు. తర్వాత వారం రోజులు పోయిన తర్వాత మళ్ళా మీటింగ్ వేసాం. మీటింగ్ వేస్తే అందరూ కూడా మేము ఇచ్చేస్తాం, మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి, మీకు ఎప్పుడు గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటే అప్పుడు మీరు ఇచ్చుకోండి, మాకు డబ్బు ఇచ్చేయండి, మేము రిజిస్ట్రేషన్ చేస్తామన్నారు. వాళ్ళందరూ కూడా డబ్బులు తీసుకుని ఎకరానికి 12 లక్షల రూపాయల కాడికి డబ్బు తీసుకుని 33 ఎకరాలు కూడా రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. దీంట్లో అన్యాయం ఏముంది? ఆ రోజుల్లో నేను అక్కడ కొనుక్కోకుండా నేను అర్తమూరులో నాకు 84 ఎకరాలు ఉంది. దాని పక్కన ఎకరం 6 లక్షలకు వచ్చేది. నేను ఇది కొనుక్కోకుండా అది కొనుక్కుంటే నేనేం ఉచితంగా కొనుక్కోలేదు, అన్యాయంగా రైతులు మోసం చేయలేదు, ఏ రైతు అన్యాయంగా నష్టపోలేదు. ఇది కావాలని ప్రతిపక్షం చల్లే బురద తప్పితే గులిగుంజ పూస సామెత, గులిగుంజ పూస కింద నలుపు ఎరగదంట. అలాగే ఎదుటివాడిని విమర్శించడం నేర్చుకున్నారు తప్పితే మనం చేసేది ఏంటి అనేది ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.